శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసముంచువాడు ఎప్పటికీ చనిపోడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు మరణించి తిరిగి లే లేచాడు. ఆయన పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి దేవుడై ఉన్నాడు. తన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన పునరుత్థానము చేయగలిగినటువంటి దేవుడు. అనగా ఆయన మరణించి తిరిగి లేచాడు, పునరుజ్జీవమునిచ్చే దేవుడై ఉన్నాడు. క్రీస్తు యేసే పునరుత్థానము, యేసే పునరుత్థానుడైన దేవుడు. నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. నిజమే, ఈ లోకంలో రెండు మరణాలు ఉన్నాయి, శారీరక మరణము, ఆత్మీయ మరణం. శరీరము చనిపోయిన తర్వాత ఆత్మ దేవుని యొద్దకు వెళ్ళిపోవును. ఆత్మకు కూడా ఒక మరణం ఉంది. యేసు ప్రభువును నమ్మి విశ్వసించిన వారు, రక్షింపబడ్డ వారికి రెండవ మరణము, ఆత్మీయ మరణం లేదు. శారీరక మరణం ఉంది. యేసు ప్రభు రెండవసారి వచ్చినప్పుడు ఆయన ఆత్మీయులుగా, అనగా శారీరక మరణము, ఈ యొక్క శరీరము మహిమ శరీరము ధరించుకొని దీన శరీరమై, అనగా ఆయన లేపే శరీరముగా ఈ లోకములో, అనగా క్రీస్తును కలిగిన వారు పునరుత్థానులై లేస్తారు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. యేసే పునరుత్థానమును జీవమును నేను అని సెలవిచ్చాడు. నిత్య జీవమిచ్చే దేవుడు ఆయన. నీవు నేను ఆ క్రీస్తు రెండవ రాకలో లేపబడాలి అని అంటే, ఆ పరలోక రాజ్యము స్వతంత్రించుకోవాలంటే ఈ లోకంలో దేవుని నమ్మి విశ్వసించి రక్షింపబడి బాప్తిసం తీసుకొని క్రీస్తు యేసును కలిగి సంఘంలో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైండి నడిపించును గాక. ఆమేన్. ప్రేమ తండ్రి, వందనాలు. వాక్యం ధ్యానించే ధన్యత ఇచ్చినందుకే మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.